Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదులను పాలించిన ఐదవ రాజైన యెహోరాము గురించి క్లియర్గా చూద్దాం. దేవుని మార్గంలో ఆసా కొంతకాలం మాత్రమే నడిచాడు. యెహోషాపాతు చనిపోయే వరకు దేవుని చిత్తాన్ని జరిగించాడు. కానీ యెహోషాపాతు కుమారుడైన యెహోరాము మాత్రం దేవుని భయం లేకుండా జీవించాడు. అలానే అన్యులను పెళ్లి చేసుకున్న వారి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది యెహోరామును చూస్తే అర్థమవుతుంది. యెహోషాపాత్కి మొత్తం ఏడుగురు కుమారులు. వారిలో పెద్దవాడు యెహోరాము అంటే జ్యేష్ఠుడు. తర్వాత వారు అజర్యా, యెహీయేలు, జెకర్యా, అజర్యా, మిఖాయేలు, షెఫట్యా. అయితే యెహోరాము జ్యేష్ఠుడు కనుక అతనికి రాజ్యం అనేది ఇచ్చాడు యెహోషాపాతు రాజు. మిగతా కుమారులకు వెండి బంగారములను బహుమతులుగా ఇచ్చి ప్రశస్తమైన అనేక వస్తువులనిచ్చి యూదా దేశంలో ప్రాకారము గల పట్టణాలను ఇచ్చాడు. యెహోరాము ముప్పై రెండు సంవత్సరాల వయసులో రాజ్యాన్ని ఏలడం ప్రారంభించాడు. ఎనిమిది సంవత్సరాలు యెరూషలేమును పరిపాలించాడు. కానీ యెహోషాపాతు దేవుని మార్గంలో నడిచినట్టు యెహోరాము దేవుని మార్గంలో నడవలేదు. దేవునికి అన్ని విరుద్ధంగా జరిగించాడనమాట. యెహోరాము పూర్తిగా విగ్రహాలను పూజించి అన్యులను పెళ్లి చేసుకున్నాడు. అహాబు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. కనుక ఇశ్రాయేలీలు అహాబు కుటుంబీకులు చేసినట్టు బయలుదేవతల వైపు నడిచాడు. అంటే బలిపీఠాలు కట్టించి విగ్రహాలకు పూజించేలా చేశాడనమాట. నిజదేవుడైన యెహోవాను అనుసరించకుండా బయలుదేవతను అనుసరించాడనమాట. యెహోషాపాతు దేవుని యందు భయము భక్తి కలిగిన వాడైనప్పటికీ కానీ తన కుమారునికి అన్యులతో పెళ్లి చేశాడు. అన్యులు వారి దేవతల వైపు తిప్పుతారనే ప్రారంభ కాలంలో అబ్రహాము అన్యులను కాకుండా ఇస్సాకుకి ఎంత దూరమైనా సరే దేవుణ్ణి నమ్మిన వారితో వివాహం జరిగించాడు. యెహోరాము అన్యులను వివాహం చేసుకున్న కారణంగా దేవుని మార్గంలో కాకుండా అహాబు సంతతి వారు నడిచిన ప్రకారంగా దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాలను పూజించాడు. యెహోవా దృష్టికి చెడుతనం జరిగించిన వ్యక్తిగా ఉన్నాడు ఈ యెహోరాము. అయినా కానీ యెహోవా యూదావారిని నశింపజేయలేదు. ఎందుకంటే తన సేవకుడు లేదా తన దాసుడైన దావీదు అతని కుమారుల కోసం నిత్యం ఒక దీపం ఉంచెదను అని దావీదును జ్ఞాపకం చేసుకుని వాగ్దానం చేసిన నిమిత్తం దావీదు సంతతి వారిని నశింపజేయడానికి మనసు లేకపోయెను. యెహోరాము రాజైన తర్వాత తన సహోదరులందరినీ అలానే అధిపతులను చంపించాడు. యెహోరాము పాలించే సమయంలో ఎదోమీయులు యూదారాజుకి దాసులుగా ఉన్నారు. అంటే పన్ను కడుతూ వస్తున్నారు. కానీ ఒకానొక సమయంలో ఎదోమీయులు తిరుగుబాటు చేశారు. ఈ మాటను బట్టి చూస్తే వాక్యానుసారంగా ఏశావు ఎదోమీయులకు మూల పురుషుడు. అయితే ఇస్సాకు ఏశావుతో దీవించిన సమయంలో నీ సహోదరునికి దాసుడు అవుతావు. అంటే యాకోబు సంతానానికి పన్నెండు గోత్రాల్లో ఏదైనా అంటే ఇశ్రాయేలీలకు దాసులు అవుతారు అని దీవించాడు. అలానే నీవు తిరుగులాడుతుండగా నీ మెడ మీద నుండి అతని కాడి తొలగిస్తావు. అంటే ఇశ్రాయేలీల రాజుల కింద దాసునిగా ఉండకుండా వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారు, అంటే కాడి విరిచివేయుదువు అని ఇస్సాకు ఏశావును దీవించాడు. ఆ దీవెన అనేది తన వంశానికి అంతటికీ చెందుతుంది. అంటే ఏదోమీయులందరికీ చెందుతుందన్నమాట. ఏదోమీయులు రాజైన సౌలు కాలం నుండి ఆసా వరకు రాజుకు దాసులుగా ఉన్నారు. కానీ ఇస్సాకు ప్రవచించినట్లు ఏదోమీయులు యెహోరాము మీదకి తిరుగుబాటు చేశారు. ఏదోమీయులు తిరుగుబాటు చేసి అంటే యూదావారి మీద తిరగబడి యూదావారి అధికారం తోసేసి వారికి ఒక రాజును చేసుకొని ఉన్నారు. అప్పుడు యెహోరాము తన చేతి కింద ఉన్న అధికారులను వెంట పెట్టుకొని తన రథాలన్నిటితోనూ రాత్రివేళ బయలుదేరి ఏదోమీయుల రథాధిపతులను హతం చేశాడు. కాగా నేటి వరకు వారు అంటే ఏదోమీయులు యూదావారి చేతి కింద ఉండకుండా తిరుగుబాటు చేశారు. యెహోరాము తన పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందున ఆ కాలంలో లిబ్నా అనే పట్టణం వారు రాజు మీద తిరుగుబాటు చేశారు. ఎందుకంటే ఆసా కానీ యెహోషాపాతు కానీ పరిపాలించిన కాలంలో ప్రజలంతా నిజదేవుడైన యెహోవా వైపు తిరిగారు. కానీ ఎప్పుడైతే ఈ యెహోరాము అడుగు పెట్టాడో అన్యుల దేవతలను పూజించేలా చేశాడు. కాబట్టి యూదారాజు మీద తిరుగుబాటు చేశారు. ఇంకా యెహోరాము ఏం చేశాడు అంటే యూదా పర్వతాల మీద అన్యుల దేవతలకు బలిపీఠాలు కట్టించి యెరూషలేము కాపురస్తులను దేవుణ్ణి విడిచిపెట్టేలా యూదావారిని విగ్రహ పూజకు లోపరిచాడు. అంతటా దేవుని ప్రవక్త అయిన ఏలియా యెహోరాముకి ఒక పత్రిక రాసి అతని దగ్గరికి పంపించాడు. ఆ పత్రికలో ఏం రాసింది ఏంటి అనేది చూస్తే, నీ పితరుడు అంటే యూదా గోత్రంలో మొదటిగా పరిపాలించిన రాజుని పితరుడు అని సంబోధిస్తారు. నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నువ్వు నీ తండ్రి అయిన యెహోషాపాతు మార్గంలో అయినా కానీ ఆసా నడిచిన మార్గంలో నడవక యూదారాజులు నడిచినట్టు కాకుండా ఇశ్రాయేలీల రాజులు విగ్రహాల వైపు నడిచినట్టు అహాబు సంతతి వారు చేసిన వ్యభిచారముల చొప్పున యూదా యెరూషలేములో ఉండే ప్రజలను విగ్రహాల వైపు తిప్పి వాటి ముందు ఆరాధించేలా చేసి అలానే నీకంటే యోగ్యులైన నీ సహోదరులను చంపావు. కాబట్టి గొప్ప తెగులు చేత నీ జనులను, నీ పిల్లలను, నీ భార్యలను, నీ వస్తువులను, వాహనములన్నిటినీ యెహోవా మొత్తును. నీకు కడుపులో ఒక వ్యాధి కలిగి మిక్కిలి రోగివై ఉంటావు. రోజు రోజుకు వ్యాధి వల్ల నీ పేగులు పడిపోతాయి అని పత్రికలో రాసి ఏలియా ప్రవక్త పంపిస్తాడు. అటు తర్వాత యెహోవా యెహోరాము మీదకి ఫిలిష్తీయులను, అరబ్బీయులను రేపగా వారు యూదా దేశం మీదకి వచ్చి దానిలో చొరబడి రాజనగరులో దొరికిన వస్తువులను, పదార్థాలను, అతని కుమారులను, భార్యలను పట్టుకొని పోయారు.
కూషీయుల చేరువనున్న
యెహోరాము కుమారుల్లో చిన్న కుమారుడైన యెహోయాహాజు తప్ప ఎవరూ విడువబడలేదు. ఇదంతా అయిన తర్వాత యెహోవా యెహోరాము కడుపుని వ్యాధితో మొత్తగా రెండు సంవత్సరాలు ఆ వ్యాధితో బాధపడి ఆ వ్యాధి వలన రోజు రోజుకు ఆ వ్యాధి పెరుగుతూ వచ్చింది. ఆ వ్యాధి వలన అతని పేగులు పడిపోయాయి. బహువేదన నొందుతూ అతడు చనిపోయాడు. యెహోరాము ముప్పై రెండు సంవత్సరాల వయసులో రాజ్యాన్ని ఏలడం ప్రారంభించాడు. ఇతను యెరూషలేములో ఎనిమిది సంవత్సరాలు పరిపాలించాడు. కానీ ఎవరికి ఇష్టం లేని వాడే చనిపోయాడు. అంటే ప్రజలెవరికి ఇతను ఏలడం ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడైన యెహోవాను ఆరాధించకుండా అన్యుల దేవతల వైపు నడుస్తున్నాడు. ఇతడిని రాజుల సమాధిలో కాకుండా దావీదు పురమందు వేరొక చోట అతన్ని పాతిపెట్టారు. యెహోరాము గురించి యూదారాజుల వృత్తాంతాల గ్రంథాల్లో రాయబడి ఉంది. యెహోరాము తర్వాత రాజుగా తన కుమారుడైన అహజ్యా పరిపాలిస్తాడు. అహజ్యా గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇదండి యూదులకు ఐదవ రాజైన యెహోరాము జీవిత చరిత్ర గురించి.